నిన్న అనిల్ చౌహాన్ గారు మాట్లాడుతూ భవిష్యత్తులోనే కాదు ఇక నుంచి యుద్ధాల యొక్క తీరు మారిపోతూ ఉంది. సాంప్రదాయ యుద్ధాలంటే సిద్ధాంతాల పరంగానో లేకపోతే భౌగోళిక పరిస్థితుల పరంగానో ఈ సమస్యలు వస్తే యుద్ధాలు వచ్చేవి. కానీ ఇక నుంచి యుద్ధాలు మారిపోతాయి, అవి 4 రకాలని చెప్పారు. ఈ రోజు ఏమొచ్చేసి రాజ్నాథ్ సింగ్ గారు కూడా అదే విషయాన్ని మధ్యప్రదేశ్లో రన్ సంవాద్ అనే ఒక సమావేశంలో మాట్లాడారు. ఈ 4 రకాలు కాదు, భవిష్యత్తులో ప్రపంచ శక్తి దేశాలుగా ఎదగాలి అనుకుంటే సైబర్ వారు, మానవరహిత విమాన దాడులు అంటే వైమానిక దాడులు, అలాగే నిఘా ఆధారిత దాడులు, దౌత్య దాడులు, ఆర్థిక దాడులు, రాజకీయంగా నిలదొక్కుకోవడానికి దాడులు, ఇలాంటి దాడులు వస్తాయి. వాటిని ఎదుర్కోగలిగే దేశాలే ప్రపంచ దేశాల్లో శక్తి దేశాలుగా ఉంటాయి. శక్తివంతమైన దేశాలుగా ఎదగడానికి ఇవే ప్రామాణికమవుతాయి అంటూ ఆయన అయితే మాట్లాడారు. వాస్తవమే, ప్రపంచంలో ఇక నుంచి అన్నీ కూడా చైనా చూడండి, ఎప్పుడూ కూడా ఆయుధం పట్టుకోదు. అది కేవలం భయోవారు లేదా ఆర్థిక జిహాదీ ఏదో అంటారు దాన్ని, అంటే వ్యాపార పరంగా అందరినీ నష్టపరచడానికి కొన్ని కొన్ని ట్రిక్కులు వాడుతూ ఉంటుంది. అలాగే బయోవార్ అంటే ఈ వైరస్లు చూడండి, మన కరోనా తీసుకొచ్చి ప్రపంచాన్ని అనుకూలం చేసింది, దానివల్ల అది లాభపడింది, ప్రపంచ దేశాలు నష్టపోయాయి. అలాగే అమెరికా చూడండి, అమెరికా సైబర్ నేరాలు చేస్తుంది, చైనా కూడా సైబర్ నేరాలు చేస్తుంది. ఇలా అనేక దేశాలు ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకుంటూ చెడుకు ఉపయోగించుకుంటాయి. ఇక ఇవి మాత్రమే దేశం ప్రపంచంలో శక్తి దేశాలుగా ఎదగాలనుకుంటున్నాయి. కాకపోతే భారత్ వీటన్నింటిలో కూడా పట్టు సాధిస్తుంది. కానీ ఏ దేశం పైన కూడా ఇలాంటి అధర్మ యుద్ధం అయితే చేయదు. మనం ఎవరి జోలికి వెళ్ళొద్దు, మన జోలికి ఎవరైనా వస్తే ఊరుకోవద్దు. ఇది భారతదేశం యొక్క సిద్ధాంతం అంటూ రాజ్నాథ్ సింగ్ గారు అయితే మాట్లాడారు. వాస్తవానికి ఇదే కరెక్ట్. ఎందుకంటే భవిష్యత్తులో ఇవన్నీ కూడా మనం వద్దనుకున్నా, ఇది కరెక్ట్ కాదనుకున్నా ప్రపంచ దేశాలు వీటితోటి యుద్ధం చేస్తాయి. రేపొద్దున్న వాళ్ళ యొక్క సైనికులు ఒక్కరూ చనిపోకుండా రోబోలు ఇక్కడ మనుషుల్లాగా మాదిరి బార్డర్లో దిగుతాయి. ఇక్కడ ఒకరికొకరు చంపుకుంటారు రోబోలే. ఏ రోబోలు గెలిస్తే ఆ దేశం గెలిచినట్టు అంతే, ఇంక మరేం లేదు. ఇలాంటివైతే మాత్రం భవిష్యత్తులో వస్తాయి. భవిష్యత్తులో ఆల్రెడీ తీర్చిదిద్దుతున్నారు. మనిషి ఇక్కడ ఆపరేట్ చేస్తాడు, కానీ వాడికి వచ్చి ఏమీ తగలదు, ఎటువంటి గాయం అవ్వదు. మొత్తం అంతా కూడా బార్డర్లో జరిగితే రోబోలే యుద్ధం చేసుకుంటాయి. ఇది పక్కన పెడితే ఇప్పుడు అన్ని విధాలుగా కూడా దేశాన్ని నాశనం చేయాలంటే ఈ సరిహద్దు సమస్యలతో కాదు, సైబర్ నేరాలు చేయడం, నిఘా అంటే ఉపగ్రహ నిఘా ఆధారిత యుద్ధాలు కూడా చేస్తారు భవిష్యత్తులో. కాబట్టి అన్నిటికీ మనం సిద్ధంగా ఉండాలి.